భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు evusam TV YouTube channel. మనం గత 5 రోజుల కిందట మన evusam TV YouTube ఛానల్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. రైతులు ఇంకేమైనా సమస్యల గురించి పరిష్కారం కావాలన్నా, లేకపోతే వివిధ పంటల్లో నష్టపోతున్న వివరాలు, అదేవిధంగా ఏదైనా సమస్య గురించి కావాలంటే మెసేజ్ చేయండి అని కూడా మనం ఒక పోస్ట్ ద్వారా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఒక రైతు ఆంజనేయులు రాజబోయినటువంటి రైతు కామెంట్ చేసిండు. ఏం చేసిండయ్యా అంటే, వరిలో వెన్నులు వచ్చిన తర్వాత వచ్చే పురుగులు తెగుళ్ళ గురించి చెప్పండి, వాటిని ఎలా నివారించుకోవచ్చు అని కూడా ఆ రైతు ప్రశ్న ద్వారా చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి మనం ఒక శాస్త్రవేత్త KVK Jammikunta programme coordinator Venkateswara sir, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారి ఒక సూచనల మేరకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనం చెప్పడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా వరిలో వెన్నులు వచ్చిన తర్వాతనైతే కంకి నల్లి అనేది కూడా ఎక్కువగా కనబడటం జరుగుతుంది. అయితే దానికి మనం ఏం చేయాలి? కంకి నల్లి నివారణ కంటే ఒమైట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలని, అదేవిధంగా టిల్ట్ 1 మిల్లీ లీటర్ను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కంకి నల్లి సమస్యను పూర్తిగా సమర్థవంతంగా నివారించుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. గింజ మచ్చను కూడా రాకుండా కూడా సమర్థవంతంగా ఈ యొక్క కెమికల్స్ కొట్టడం వల్ల కూడా మనము ఆ యొక్క పంటను కాపాడుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఇక స్పైరోమిస్ఫెన్ ఒబెరాన్ అనే పేరుతో దొరుకుతుందని, అది కూడా 1 మిల్లీ లీటర్లను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే కంకి నల్లి అనేది ఉధృతి ఎక్కువగా ఉన్న సమయంలో, అదేవిధంగా గొలుసులు గింజలు తాలు లేకుండా ఉండేందుకు కూడా ఈ కెమికల్ పనిచేస్తుందని కూడా శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా కంకి నల్లి తర్వాత కంపు నల్లి అనే సమస్య ఉంటుంది. దీన్ని బ్యాంబాడ్ అనే కెమికల్తో మనం ఈ కంపు నల్లిని నివారించుకోవచ్చు. ఇందులో ఇథోఫెన్ఫ్రాక్స్ అనే మందు ఉంటుంది. ఇది 2 mlను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే కంపు నల్లి సమస్య కూడా రాకుండా జాగ్రత్త పడవచ్చని కూడా వారైతే సమాచారం ఇవ్వడం జరిగింది. ఇక దోమపోటు, ముఖ్యంగా వరి గొలుసులు బయటికి వచ్చే సమయంలో ప్రధానంగా కనిపించేటువంటి సమస్య ఏంటంటే దోమపోటు. దీనికి మనం చాలామంది బయట మార్కెట్లో చెస్ అది ఇది కూడా మనం రిఫర్ చేస్తూ ఉంటాం కూడా. అది చెస్ అనే మందు అంటే దాంట్లో పైమిట్రోజిన్ అనే కెమికల్ ఉంటుంది. దీన్ని 120 గ్రాములు ఒక ఎకరానికి, దాంతో పాటు 5 మిల్లీలీటర్ల వేప నూనెను కూడా కలిపి పిచికారీ చేస్తే దోమ సమస్యను కూడా మనం రాకుండా చూసుకోవచ్చు. అంటే కొత్తగా వచ్చిన కెమికల్ కూడా ఫెక్సలోన్ అని కూడా అది 97 మిల్లీలీటర్లను ఒక ఎకరానికి దోమ ఉన్నప్పుడు పిచికారీ చేసుకుంటూ కూడా మంచి దోమ సమస్య కూడా లేకుండా పంట కూడా నాణ్యంగా ఉండే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ముఖ్యంగా గొలుసులు వచ్చిన తర్వాత ఇటు కీటకాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా తెగులు కూడా వచ్చే అవకాశం ఉంది. మనకు అగ్గి తెగులు వస్తుంది, మెడ విరుపణ వస్తుంది, కాటుక తెగులు వస్తుంది. ముందు జాగ్రత్తగా మనం మార్కెట్లో దొరికేటువంటి లభ్యమయ్యేటువంటి కొన్ని కెమికల్స్ను వాడితే బాగుంటుందని కూడా వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా సూడోమోనాస్ ఫ్లోరెసెన్స్ను 1 కేజీని ఒక ఎకరానికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కూడా ఇటు మెడ తెగులు రాకుండా చూసుకోవచ్చని కూడా వారు సలహాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వచ్చిన తర్వాత కూడా కొన్ని టెక్నిక్స్ ఉన్నాయని చెప్పారు. గెలీలియో సెన్సా అనేటువంటి మందును కూడా 400 గ్రాములను ఒక ఎకరానికి పిచికారీ చేస్తే కూడా బాగుంటుంది, దానివల్ల సమర్థవంతంగా నివారించుకోవచ్చు అని కూడా వారు చెప్పడం జరిగింది. నేటివోను కూడా 100 నుంచి 150 గ్రాములను ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే మెడ విరుపు తెగులను కూడా మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కాటుక తెగులు, కాటుక తెగులు అంటే మనకు గింజలకు ఇట్లా చుట్టలు చుట్టలు కట్టుకుని ఉంటుంది, దాన్ని కాటుక తెగులుగా మనం పిలుస్తూ ఉంటాం. ముందు జాగ్రత్తగా ప్రొపికోనజోల్ను 1 మిల్లీ లీటర్ను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఒక కాటుక తెగులు కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దానికన్నా ఇంకో కొంచెం హైజీనిక్ అంటే ముందు జాగ్రత్తగా అంటే సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ను కూడా 1 కేజీని ఒక ఎకరానికి మోతాదులోనైతే కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కూడా సమర్థవంతంగా పనిచేస్తాయని కూడా శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. ఈ యొక్క శాస్త్రవేత్తలు అంటే వారి యొక్క అనుభవం నుంచి వెళ్ళి వారి ఫీల్డ్ నాలెడ్జ్ బట్టి మనకు ఒక రిపోర్ట్ని అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మనం సలహాలు సూచనలు తెలుసుకొని మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇంకా కూడా ఎవరైనా ఏదైనా సమస్య గురించి మీరు ఎదుర్కొన్నట్లయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా శాస్త్రవేత్తలతోటి అదేవిధంగా అభ్యుదయ రైతుల యొక్క నాలెడ్జ్ ప్రకారం వాటిని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని నోట్ డౌన్ చేసుకొని మరి మీకు అందించడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన evusam TV YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ కాబట్టి 10 మంది రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you so much.